Chandrababu Naidu గారు, కూటమి నాయకులు వీళ్ళందరూ కలిసి వాళ్ళు ఇచ్చిన హామీ, యువతకి 20 లక్షల ఉద్యోగాల లక్ష్యంగా మేము పనిచేస్తామంటూ ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి వెన్నుపోటు పొడుస్తున్నారు Chandrababu Naidu గారు. ఈయన వచ్చిన తర్వాతే కంపెనీలన్నీ వెళ్ళిపోతున్నాయి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటల్లో వాస్తవాలు ఎంత ఉన్నాయనుకోవచ్చు అంటారు?
అసలు ఆ మాట చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి బుద్ధి ఉండాలి. కనీసం 1.5 15 బిలియన్ డాలర్ల దీనికి గూగుల్కి మనకి శంకుస్థాపన చేసాం. కాగ్నిజెంట్, టీసీఎస్ ఇట్లాంటి ఎన్నో కంపెనీలు వచ్చినాయి. అసలు ఎట్లాంటి దుష్ప్రచారం చేయాలని వాళ్ళకి అనిపించిద్దో లేకపోతే వాళ్ళ నైజమే అలాగో ఎవరికి తెలియదులే. కానీ డిఎస్సి తరపున ఎన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. అలాగే రేపు మన కానిస్టేబుల్స్ తరపున ఎన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. అవన్నీ టీవీలో చూడరా లేకపోతే వాళ్ళకి సలహాదారులు అందరూ ఏం వాళ్ళకి చూపిరో నాకు అర్థం కావట్లేదులే. కానీ ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఇష్టాసారంగా ఎలా పడితే అలా మాట్లాడకుండా కొంచెం వాస్తవాలు నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుండిద్దని నా ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే, నేను ఫస్ట్ ఆ ప్రెస్ మీట్ అనగానే నాకు కొంచెం కోపం వచ్చింది. మా తెలుగు యువతగా కానీ ఏదైనా సరే మన ఆంధ్రాలో నివసిస్తూ ఉన్న ఒక యువతగా నాకు చాలా కోపం వచ్చింది. కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఆయన చెప్పింది కూడా నిజమే. ఎందుకంటే ఆయన వాళ్ళు సన్ సిటీలో పెట్టిన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ సన్ సిటీలో పెట్టిన కంపెనీస్ అన్ని వెనక్కి వెళ్ళిపోతున్నాయి. మొన్న వాళ్ళు రొట్టెలు చేసే కంపెనీలు, స్వీట్లు చేసే కంపెనీలు, అప్పడాలు చేసే కంపెనీలు, మళ్ళీ ఆ సన్ సిటీలో పెట్టిన 1100 చిల్లర కంపెనీలు ఒకసారి మన దాంట్లో అడిగితే వచ్చినాయి చూసారా, అవి కానీ ఏ అయినా వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ కంపెనీలు కాకుండా మీరు తెచ్చిన కంపెనీలు కాకుండా ఏవైతే నిజంగా యువతకి ఉద్యోగం ఇచ్చే కంపెనీలు ఉన్నాయో అవి మాత్రం వస్తున్నాయి. 60,000 కోట్లతో మన ఒక ఇది తీసుకొస్తున్నారు. మళ్ళీ $1.5 బిలియన్ అక్కడ గూగుల్ పెట్టింది అందరికీ తెలిసిందే.
అంటే ఇక్కడ వాళ్ళు అంటుంది ఏంటంటే కనుక దాల్మియా సిమెంట్ కానీ, భారతీయ సిమెంట్స్ కానీ, జిందాల్ కానీ ఇవన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి కదా అంటున్నారు కదా మరి వాళ్ళు.
దాల్మియా సిమెంట్స్ ఎవరిది, జిందాల్ స్టీల్ ఎవరిది, భారతీ సిమెంట్స్ ఎవరిది, ఒకసారి మీరు చెప్పండి.
లేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందేనండి ఈ లిస్ట్ అసలు.
అవి ఎవరు, వాటి సీఈఓలు ఎవరు, వాటి డైరెక్టర్లు ఎవరో కొట్టి చూస్తే అర్థమైద్ది. అంతేలే కానీ ఇప్పుడు వాళ్ళు చేసినంత అదే కదా. ఎక్కడెక్కడైతే గుడి భూములు ఎక్కడెక్కడైతే ఇవి ఉన్నాయో అవన్నీ వాళ్ళ వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ వాళ్ళ సీఈఓల పేర్ల మీద, ఒకదానికేమో భారతీయ గారు చైర్మన్, ఇంకో దానికేమో జగన్మోహన్ రెడ్డి గారి బినామీ చైర్మన్, ఇంకొక దానికేమో మన ముంబైలో ఉండే వీళ్ళ ఫండర్ ఒక చైర్మన్. ఈ కంపెనీలు ఎవరికి కావాలండి? వీళ్ళు మన కొండల్ని దోచుకొని కిందకి మన భూముల్ని క్వారీలాగా చేసేసుకొని దోచుకు తినే ఈ కంపెనీలకి ఇవ్వాలా? మనకి యువతకి లక్షల ఉద్యోగాలు, వేల ఉద్యోగాలు ఇస్తానని వచ్చిన కంపెనీలకి ఇవ్వాలో ఒకసారి మన ప్రజలు ఆలోచించుకొని ఆ ప్రెస్ మీట్ అయిన తర్వాత నవ్వుకోకుండా ఉంటారేమో చూసుకోండి.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు అసలుకి 99 పైసలకు భూములు ఇవ్వటం ఏంది, అందులో 30% ఒక బకెట్, 20% ఒక బకెట్ అని చెప్పి కమిషన్లు తీసుకుంటున్నాడు. చిన్నబాబు ఒక బకెట్ తీసుకుంటే కనుక పెద్దబాబు ఒక బకెట్ తీసుకుంటున్నారు. ఆ బకెట్లు దాచుకోవటానికే మొన్న రీసెంట్గా వెళ్ళిన ఏదైతే జనవరి 1కి వెళ్ళిన టూర్కి వెళ్ళారు వాళ్ళు అంటున్నారు కదా. మరి
ఓకే, అక్కడికే వద్దాం. ఏదైతే ఒకటో బకెట్, రెండో బకెట్, మూడో బకెట్ అని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పారో అక్కడ దాకే వస్తే ఆ బకెట్లు తీసుకోవాలనే chandrababu naidu గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ గారికి కానీ వీళ్ళ ముగ్గురికి ఉంటే ఏనాడో ఎప్పుడో జస్ట్ ఊరక మీరు ఏ కంపెనీలు పెట్టమాకండి, ఏమి చేయమాకండి, మీకులాగా డమ్మీ కంపెనీలు పెట్టండి అని చెప్పి ఏనాడో ఫస్ట్ వచ్చిన రోజే వీళ్ళు చేయొచ్చు. గూగుల్ లాంటి కంపెనీలు బకెట్లు ద్వారా మీకు మూటలు అప్పచెప్తాను ఎలా అనుకుంటున్నారు అంటే నాకు తెలియకపోయి ఉండొచ్చు. ఎట్లాగంటే ఈయన 10th fail,
10thలో first class student, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంటు, డిగ్రీలో first class student.
అదే సారీ, 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, అలాగే ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి ఇంకా అంతకు మించి ఆయన చదవలేదు కాబట్టి స్వయాన రాజశేఖర రెడ్డి గారే చెప్పారు, నా కొడుకుని అమెరికా పంపిస్తే అక్కడ నా కొడుకు చదువుకోలేదు, తిరుగుటబ్బాలో వెనక్కి తిరిగి వచ్చాడు, అది అందరికీ తెలిసిన విషయమే అని. అట్లా తిరుగుటబ్బాలో వెనక్కి తిరిగి వచ్చిన వ్యక్తికి ఇవన్నీ తెలుస్తాయి అని చెప్పి నేను అనుకోను. ఆయన కింద పనిచేసే వాళ్ళకి అవగాహన కానీ జ్ఞానం కానీ ఉండిద్దని అంతకంటే అనుకోను.
ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అంటూ భూములు పందారం చేయడానికి నారా లోకేష్ పూనుకున్నాడు. ఏం పీకుతారంటే కనుక మేము వచ్చిన తర్వాత ఏం పీకుతామో చూపిస్తామంటున్న పేర్ని నాని, మరి దానికి ఏం చెప్తారు?
వస్తారని నమ్మకం ఉందంటారా?
ఆయనకు ఉందంట కదా, ఎక్కడో మరి అదే తెలియదు.
కల్లోనా వస్తారని నమ్మకం ఉందా? ఒకటి మీకు మీకు మీరు మేము వస్తాం వస్తాం అని చెప్పి ఇట్లాగే పోయినసారి కూడా why not 175 అనే నినాదంతో ముందుకెళ్ళారు. ఇప్పుడు మిమ్మల్ని why not 1 అనే విధంగా తీసుకొచ్చే స్థితికి మీరు వెళ్ళిపోతున్నారు. ఏ రాష్ట్రంలో అయినా సరే ఎక్కడైనా సరే మన రాష్ట్రానికి మంచి జరుగుతుందంటే అన్ని పార్టీలు ఏకమయ్యి ఇది తీసుకురండి, ఇది తీసుకురండి, ఇది ఎందుకు తీసుకురాలేకపోయారు అని చెప్పి అడిగే ప్రతిపక్ష పార్టీలను చూసాములే. కానీ మన ఆంధ్ర రాష్ట్ర దౌర్భాగ్యం దురదృష్టకరం ఏంటంటే కంపెనీలను తీసుకొస్తుంటే వాటిని వెనక్కి పంపించేస్తామని చెప్పి బహిరంగంగా చెప్పగలుగుతున్నారంటే ఆ ప్రతిపక్ష నేతలు కానీ YSRCP పార్టీ కేడర్ కానీ ఎట్లాంటి దయనీయ స్థితిలోకి వెళ్ళిపోయిందో ఒకసారి ఆలోచించండి. వాళ్ళు మనం ఏం చెప్పి ఓట్లు అడగాలి? మేము మీ భవిష్యత్తు బాగుంటుంది అని ఓట్లు అడగాలి, మేము మీకు ఉద్యోగాలు ఇస్తాం అని ఓట్లు అడగాలి, మేము వస్తే మీకు రియల్ ఎస్టేట్ బాగుపడిద్ది అని ఓట్లు అడగాలి. అంతేలే కానీ మేము వస్తే రప్పా రప్పా తలకాయలు నరుకుతాం, మేము వస్తే ఇది చేస్తాం, కంపెనీలని తరిమేస్తాం, మీ దగ్గర మళ్ళీ భూములు లాక్కుంటాం, హాస్పిటల్ జరగనీయం అని ఇట్లా పోయినసారే మీరు భూములు ఎన్ని కాజేయబోయారో జనాలు పసిగట్టి అన్నీ చేసి అసలుకి 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు కానీ మీరు వచ్చిన కంపెనీలను తడివేస్తామని ఇట్లాగే ఈ పందాలోనే మీరు ఉంటే మీరు నెక్స్ట్ ఒక సీటుకే పరిమితం అయ్యే రోజు కూడా వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉంటే ప్రతిపక్ష పార్టీకి కానీ YSRCP శ్రేణులకు కానీ మంచిదని నా ఉద్దేశం.
అసలు ఎందుకంటారు మేము వస్తే పీకుతాం, ఏం పీకుతామో చూపిస్తాం అంటున్న పేర్ని నాని వ్యాఖ్యలు, మరి ఆ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
వాళ్ళు వస్తే ఏం పీకుతారనే సంగతి పక్కన పెడితే అసలు రావాలంటే ఏం పీకాలో ఆలోచించాల్సిన రోజులు ఇవి. అసలు మీరు రావాలంటే ఏం పీకాలో చూసుకోండి, అంతేలే కానీ మేము వస్తే పీకేస్తాం, పొడి చేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అంటే ఎవరు ఎక్కడ దాకా ఏం ఆలోచించి మీకు ఓట్లు వేయాలి, ఏం ఆలోచించి మీరు ఓట్లు అడగాలో కూడా ఒకసారి మీరు కొంచెం క్లుప్తంగా మీ వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని చేసుకుంటే మంచిది. నిన్న ఏం మాట్లాడుతున్నారు అసలుకి ఆ పేర్ని నాని ప్రెస్ మీట్లో నేను పొద్దున్న చూశాను. ఆయన ఏమంటాడు, మీ ఆస్తులు పంచుకోండి, మీ పంచుకోండి అన్నాడు. ఎవరు ఆస్తులు పంచాడు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్తున్నారు వాళ్ళు. ఎవరు ముందు వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళేటప్పుడు ముందు మీ ఫ్యామిలీ గురించి చూసుకోండి అయ్యా బాబు. ఇప్పుడు మీరు ఎన్ని గుళ్ళు భూములు కాజేసావు పేర్ని నాని అది చెప్పు బయటికి. ఇప్పుడు అక్క చెల్లి అనో అమ్మ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండట్లేదు అది చెప్పు. ఎన్ని ఆస్తులు ఎన్ని పంపకాలు 2014కు ముందు మీ ఆస్తి ఎంత, ఇప్పుడు మీ ఆస్తి ఎంత అది చెప్పు. అంతేలే కానీ మీరు మాట్లాడాల్సింది ఏంటి, మీరు దేని గురించి చేశారు దాని గురించి బయటకు వచ్చి యువతకి ఇది జరగట్లేదు, దీనికి ఇది జరుగుతుంది అని మీరు వివరంగా వివరించి జనాలకు చెప్తే అందులో మంచి ఏంటి చెడు ఏంటో చూస్తారు. అంతేలే కానీ మాట్లాడితే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వీటి గురించి మాట్లాడుకుంటే ఇంకా ఆ రోజుల్లో మన ap ప్రజలు లేరు. ఆల్రెడీ గత 5 సంవత్సరాలు మిమ్మల్ని చూసి భయభ్రాంతులకు గురైపోయి 11 ఇచ్చారు. ఈసారి మీరు ఖచ్చితంగా ఒకటికి పరిమితం అయ్యే రోజులు మీ నోటి ద్వారానే వస్తున్నాయి.